విద్యారంగంలో సంస్కరణలకు తెలంగాణ ప్రభుత్వం సిద్దమవుతోంది ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనూ నర్సరీ ఎల్కేజీ యూకేజీలో ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తోంది మూడేళ్లు నిండిన పిల్లలను ఎల్కేజీలో చేర్చుకునే విధంగా ప్రతిపాదనలు సిద్దం చేస్తోంది అందుకు ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థను మార్చి రెండంచెల విధానం తీసుకొచ్చే వచ్చిన ఉంది కానీ కేంద్రం ఒక విధానం రాష్ట్రం మరో విధానం కాకుండా దేశవ్యాప్తంగా ఒకే విద్యా విధానం ఉండాలి అన్నదే విద్యారంగ నిపుణుల మాట ప్రభుత్వ స్కూళ్లు బలోపేతం చేసి కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా పేద విద్యార్థులకు విద్యను అందించాలనే లక్ష్యంతో తెలంగాణ సర్కారు వడివడిగా అడుగులేస్తోంది ప్రస్తుతం ఉన్న ప్రాథమిక ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలు ఇంటర్మీడియట్ స్థాయి విద్యా వ్యవస్థలో మార్పులు చేయాలనే యోచనలో ఉంది ఫౌండేషన్ పాఠశాల పేరుతో నర్సరీ నుంచి మూడో తరగతి వరకు ఒక విద్యా విధానం నాలుగో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు మరో విద్యా విధానం తీసుకురావాలని చూస్తోంది అంగన్వాడీలను ప్రీ ప్రైమరీగా మార్చాలని భావిస్తున్నారు ప్రతి మండలంలో ఓ అంతర్జాతీయ స్థాయి పాఠశాలను ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించింది సర్కార్ ఇందుకోసం ప్రస్తుత బడ్జెట్ లో ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ప్రస్తుతం ఉన్న ప్రాథమిక మాధ్యమిక ఉన్నత విద్యా స్థానాల్లో రెండంచెల వ్యవస్థను తీసుకురావాలని సర్కార్ భావిస్తోంది ఇటీవల విద్యారంగ నిపుణులతో సమావేశమైన సీఎం రేవంత్ వారి సలహాలు సూచనలతో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు రాబోయే ఐదేళ్లలో ఒక్కో మండలంలో మూడు అంతర్జాతీయ పాఠశాలని ప్రారంభించాలని ముఖ్యమంత్రి లక్ష్యంగా పెట్టుకున్నారు ప్రతి మండలంలో ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటాయి వీటిలో కొత్త పంచాయతీలను గుర్తించి అక్కడ అంతర్జాతీయ పాఠశాలలు ప్రారంభించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు ఒక్కో పాఠశాలను ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసి వాటికి శాశ్వత భవనాలు మౌలిక సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంగా ముందుకు వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ఈ పాఠశాలలో పనిచేసేందుకు మంచి నైపుణ్యం ఉన్న ఉపాధ్యాయులను నియమించాలని భావిస్తోంది ఒక్కో పాఠశాలలో ఇరవై ఐదు నుంచి ముప్పై మందిని ఎంపిక చేసి వారికి శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది రెసిడెన్షియల్ సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని సీఎం ప్రతిపాదించి ఉంచారు గృహ వసతితో పాటు ఇంటి నుంచి వచ్చే వారి కోసం వాహనాలు అందుబాటులో ఉంచాలని చూస్తోంది మరి అందరికీ సమానమైన విద్య అందించడంలో ఒకే పుస్తకం ఒకే చదువు ఒకే విద్యా విధానాన్ని ఎందుకు ఈ రోజు ప్రవేశపెట్టట్లేదని నేను అడుగుతా ఉన్నాను రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పరీక్ష విధానం ఒకటే ఉంటది కానీ ఇక్కడ నుంచి రాష్ట్రాలలో చదివి వెళ్ళిపోయిన విద్యార్థులు ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ లో పార్టిసిపేట్ అవుతా ఉన్నారు కొన్ని రాష్ట్రాలకు లాభం జరుగుతుంది కొన్ని రాష్ట్రాలకు నష్టం జరుగుతూ ఉంది దేశ వ్యాప్తంగా ఒకే విద్యా విధానం ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు ఆ దిశగా ఎందుకు ప్రయత్నాలు జరగడం లేదని ప్రశ్నిస్తున్నారు కేంద్రం నాలుగంచెల విధానం అంటే రాష్ట్రం రెండంచెల విధానం అంటోందని అసమ్మతి వ్యక్తం చేస్తున్నారు ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎల్కేజీ నుంచి ఆ పై తరగతులకు ప్రవేశాలు కల్పిస్తున్నారు దీంతో విద్యార్థులు పదో తరగతి వరకు అక్కడే తమ విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నారు దీంతో తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలల్లోనే చదివించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు పాఠశాలలో ఈ విధానం లేనందువల్ల పెద్దగా మక్కువ చూపడం లేదని ప్రభుత్వం నిర్వహించిన ఓ సర్వేలో బయటపడినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ యూకేజీ విధానాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది విద్యాశాఖలో రెండంచెల వ్యవస్థను అమలు చేస్తే ఇప్పుడున్న పాఠశాల విద్యాశాఖ ఇంటర్మీడియట్ విద్యా మండలి పేర్లు మారడంతో పాటు అధికారులను బదలాయించే అవకాశాలు ఉన్నాయి నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక విద్యా విధానం ఉంటుంది అంగన్వాడీలనే మూడో తరగతి వరకు ముఖ్యమంత్రి వారు ముందుకు ఉన్నారు మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏమో నాలుగు అంచెల వేస్తుంది ఇక్కడ ఏమో రెండు అంచెలు వేస్తా ఉంటున్నారు మరి దీనికి దాన్ని పొంత చాలా ఇబ్బందికరం ఉంటుంది మాలాంటి ప్రైవేట్ పాఠశాలలకు పర్మిషన్లు ఇవ్వడంలో కానీ ఇన్ఫ్రా పెట్టడంలో కానీ టీచర్స్ తీసుకోవడంలో కానీ అక్కడ టెన్త్ క్లాస్ వరకే మేము ఇప్పుడు రన్ చేస్తా ఉన్నాం మరి ఇంటర్మీడియట్ రేపు ఇంటర్మీడియట్ పిల్లలు మేము ఇంతవరకు మాకు అనుభవం ఉండదు మరి రేపు నర్సరీ కేంద్ర ప్రభుత్వ చొరవ ఏంటంటే నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకటే ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకే అంటున్నారు మరి ఇది ఎలా ముందు తీసుకెళ్తారనే ఆలోచన చాలా ఇబ్బందికరమైన అంశం పాఠశాలల అభివృద్ధికి ప్రపంచ బ్యాంకుతో పాటు ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి నిధులు రాబట్టాలని ప్రభుత్వం యోచిస్తోన్నట్టు తెలుస్తోంది అమెరికా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ ఆగస్టు ఆరున ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో సమావేశమై నిధుల సమీకరణపై నివేదిక ఇవ్వనున్నట్టు తెలుస్తోంది ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు తీసుకున్న మొత్తాన్ని ముప్పై సంవత్సరాల తర్వాత చెల్లించే అవకాశం ఉంటుంది దీంతో పాటు వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి అందుకే ఆ బ్యాంకు నుంచి నిధులను తీసుకురావాలని ఆలోచిస్తున్నట్టు సమాచారం అంతర్జాతీయ పాఠశాలల ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనే విషయాలను ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది ప్రపంచ బ్యాంకు విద్యారంగానికి భారీ ఎత్తున రుణాలిస్తూ ప్రోత్సహిస్తోంది గతంలోనూ అనేక దేశాలు ప్రపంచ బ్యాంకు నుంచి రుణాలు తీసుకుని ఆయా దేశాల్లో ప్రాథమిక ఉన్నత విద్యకు విరివిగా ఖర్చు చేసినట్లు తెలుస్తోంది అదే విధానం మన రాష్ట్రంలోనూ అమలు చేయాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనగా ఉన్నట్టు తెలుస్తోంది